ఏం అన్ని చేతులు ఎందుకు పైకి లేలే? ఎందుకు లేలే అన్ని చేతులు పైకి? కరెక్టే, అది కూడా కరెక్టే. లేకపోతే ఖచ్చితంగా మంచోళ్ళు మీరు ధైర్యం చెప్తారు, మేము చేయలేమంటున్నారు. వెరీ గుడ్, మాకు బాధ లేదు, నిజంగా బాధ లేదు, నిజంగా బాధ లేదు. ఉన్నోళ్ళని నమ్ముకొని మేము పనిచేస్తాం. వాడతో వాడు గెలుస్తాడు, మేము గెలిపాం, ప్రమాణం గెలిపాం. మాకు లేదు అంత ఇన్ఫ్లుయెన్స్ లేదు. నా రాజకీయ నాయకుడికి అయిపోయింది. పలకరించేవాడికే ఈ కాలంలో ఉంటుంది. మరి ఎవరికైనా రాజకీయం ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు రండి, ముందుకు రండి. అంతేగాని ఆ పొద్దు నాకే అంటే ఎవడు ఇచ్చేవాడు లేడు. నిలబడి గెలిచచ్చు. అది ఈ కాలం. మనం ఎట్ట తిరిగి మీకు ఇంట్రెస్ట్ ఉంది లేదో నాకు తెలియదు. నాకు 100కి 100 రూపాయలు యాడికని నేను కొద్దిగా బాగా చూడాలనుకుంటున్నాను. ఈ దేవాలయం ఆస్తులు కూడా నేను వదిలిపెట్టను. తమాషా అనుకుంటారా? లేదు. ఎండోన్మెంట్ యాక్ట్ ప్రకారం అప్పుడే కొడతాం, ప్రొక్లైన్ తీసుకొని అప్పుడే కొడతాం. ఎవడబ్బా సొమ్ము కాదు, దేవుంది. ఎప్పుడు ఎప్పుడు రిజిస్టర్ కాదు. ఆయన దిగొచ్చి మీకు రిజిస్టర్ అయితే అవుతుంది చూడండి అప్ప. నేను ప్రభాకర్ చేసుకుంటే మళ్ళీ ప్రభాకర్ కొడుకు దివాకర్ అశ్విత్ రెడ్డి చేశా, ఏమే రాయల చెరువు ఎంపీపీ చేశా. సెలవమ్మా దేవునివి, ఖచ్చితంగా దీంట్లో గట్టిగా ఉంటా. నాకేంటికి, నాకు అవసరం లేదు. చాలా మార్పు వస్తుంది. దౌర్జన్యం చేస్తే నేను రెండోసారి చేస్తాను మీ ఊరికోసం. నాకు ధైర్యం ఎక్కువ, అందరూ వస్తారు, వేరే వాళ్ళందరూ నాకు సపోర్ట్ వస్తారు, నాకు ఆ ధైర్యం ఎక్కువ. ఇప్పుడు దాడిపోతారు, నేను నడుచుకుంటూ పోతాడు, వస్తారు పిల్లలందరూ వస్తారు, నాకు ఆ ధైర్యం ఎక్కువ. నాకు గన్మెన్ కూడా లేడు, అందరూ ఇద్దరు గన్మెన్లు ఇస్తారు, నాకు ఇద్దరు ఇస్తారు. వేళ బరువురా మీరుండే నాకు, మీరు లేకపోతే కదా నేను బాధపడాల్సి భయపడాల్సిందే. దయచేసి నాకు వీళ్ళందరినీ చూస్తా అంటే నా మీదనో లేదు మీ మీద ప్రేమతో వచ్చిన వాళ్ళు చాలా మంది పనికిరారని అనిపిస్తుంది. నువ్వు తప్పు, మమ్మల్ని ఎందుకు ఇట్లా అంచనా వేస్తావు అని మీరు అనుకుంటే నేను నా తప్పు క్షమాపణ చెప్పుకుంటా. వచ్చిన వాళ్ళను చెప్తున్నా, పాప ఏదో వచ్చి ఉంటారు, మీ పనులు ఎన్నున్నాయో నాకు తెలియదు, మీ కష్టాలు ఎన్నున్నాయో నాకు తెలియదు. కానీ చూసిన తర్వాత నేనే తప్పు ఉండొచ్చు, ఏమనుకుంటున్నావు నువ్వు, ఎలా మమ్మల్ని గుర్తిస్తావు, మేము పనికిరావని అనే వాళ్ళు ఉంటే క్షమించండి.
ఖచ్చితంగా.
రైట్ చెప్పేసిన వాడు కూడా చెప్పినాడు.
ఆల్రెడీ పౌరుడిగా తిరిగి తిరిగి పెడుతున్నా వాళ్ళకి నీళ్లు ఇంకోసారి అడక్కోకుండా చేయాలని చెప్పి.
దాంట్లోకి సారాయి బాటల్లో రాళ్ళు ప్లాస్టిక్వి, అదే కొత్త సిస్టమ్ పెట్టినాం. ఎవరు ఏం చేసినా కాలు ముక్తాం, ముందు ఇది ముక్కాల. ఇప్పుడే దొంగనాకుడికి ఏమన్నా అంటే ఏదో చెప్పులన్నీ ఆడితే పైన బయట చేస్తారంట. అరే ఈ కాలంలో మీకు తెలుసో తెలియదో బ్రహ్మాండంగా చెప్తున్నా, ఒక స్క్రాప్ లోనే డబ్బులు. మా ఊర్లో 62 షాపులు ఉన్నాయి, పోయి చూడుకోండి. బాటిల్ అంట, అదంట, ఇదంట, ఇదంట. మనం కూడా ఆడాడ సింపుల్ పెట్టేయాల్సి వస్తుంది. నేర్పియాల, చెడ్డోళ్ళు కాదురా పాపము, నేర్పి. మార్కెట్ కూడా మారుస్తానా, మీకు మార్కెట్ కొత్తది పెడుతున్నా అంటే వాడు చెప్పింది అన్నా అది ఎటు తిరిగి చేయాలన్నాడు మార్కెట్, వాడి కోరిక అది ఉంది, చేసేద్దాం, సహకరించండి, బాగా చేసుకుందాం రా. యాడికిని గుడిని బాగా చేసుకుందాం, దర్గాలుంటే బాగా చేసుకుందాం, చర్చిలుంటే బాగా చేసుకుందాం, అందరికి సపోర్ట్ చేస్తాం. కంప మటుకు ఒప్పుకోను ఎవరింటి దగ్గర కూడా. ఏమంటారు మామూలు ఎవరన్నా అంటే ఆ కంప నాకొడుకు వాడేమో గలీజ్ నాకు. అరే కంప నాకుడు పక్కన ఎందుకు పెడతారా మీరు? ఇంటి పక్కన వసనే లేదు. కంప పెరిగిందంటే ఫైనే. ఆయన ఒక చెట్టు వేయండి, నేను వద్దంటాడు, మేము చెట్టు చెప్పు నేను తెస్తాను. అది అంతా ఒక్క సెకండ్ పని అమ్మా తమ్ముళ్ళు, దయచేసి మీరేం బాగా నీట్గా డ్రెస్ వేసుకుంటారు అంతా అంటారు. మనైతే దిక్కు తెలియదే యాడికి తిరునాళ్ళలో అంతా సినిమా యాక్టర్లు ఉన్నట్టున్నారు, సినిమా లేడీస్ కూడా అట్టే తయారయ్యారు.